కార్తీక మాసంలో భక్తులంతా కూడా ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకుంటే, ముఖ్యంగా అభిషేకం పంచామృతంతో అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, పాపాలు ఏమైనా ఉంటే తొలగుతాయని మన పురాణంలో ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే శివాలయాలకు వెళ్ళి పూజలు నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు మన ఉడా కాలనీ శివాలయంలో కుటుంబ సమేతంగా వెళ్ళి పూజలు నిర్వహించడం జరిగింది. కార్తీక మాసంలో భక్తులంతా కూడా ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకుంటే, ముఖ్యంగా అభిషేకం పంచామృతంతో అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, పాపాలు ఏమైనా ఉంటే తొలగుతాయని మన పురాణంలో ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే శివాలయాలకు వెళ్ళి పూజలు నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు మన ఉడా కాలనీ శివాలయంలో కుటుంబ సమేతంగా వెళ్ళి పూజలు నిర్వహించడం జరిగింది.